హాయ్ అండి, 555K creationsకి స్వాగతం. నేనేంటంటే ఈ Design ఒక పింట్రెస్ట్లో చూసి ట్రై చేశానండి. అయితే ఇది Free Hand అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ఐడియా అయితే నేను మీకు చెప్తాను. ఎలా చేశానంటే అంటే మీకు ఇప్పుడు నెక్ అనుకోండి, బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఇలా తీసుకుని దాని చుట్టూ అలా డాట్స్ పెట్టుకున్నాను కదా, అక్కడ ఫ్లవర్స్ వేసేస్తున్నాను అనమాట. సమ్ ఫ్లవర్స్ ఏదో ఒకటి నేను పెటల్స్ లాగా వేసేసి కొన్ని హాఫ్ ఫ్లవర్ లాగా అట్లా వేసి చేసాను. ఇప్పుడు కొన్ని లీవ్స్ ఇస్తాను. అంటే ఇదంతా కలర్ఫుల్గా ఉండేలాగా ఎక్కువ కలర్స్ని యూస్ చేస్తాను అనమాట. కొన్ని లీవ్స్ ఇచ్చేసాను, కొన్ని ఫ్లవర్స్ ఇచ్చేసాను, అవన్నీ జాయింట్ చేయడం అనమాట. ఈ Design ఒక Free Hand ఏంటంటే మొత్తం Design అంతటిని అలా ఫిల్ చేసేయటం. సో మీకు ఐడియా ఇచ్చాను కదా, ఈ రకంగా నేను ఇప్పుడు చేస్తానన్నమాట. మీకు అందులో అర్థం అవ్వకపోవచ్చు అని చెప్పి నేను ఈ విధంగా చూపిస్తున్నానండి. ఇది నేను బ్లౌజ్కి చేసి చూపిస్తాను, అలాగే డ్రెస్కి కూడా చేశాను, అది కూడా నేను చూపిస్తాను, లాస్ట్లో ఉంటుంది అది, సరేనా. ఇది డ్రెస్కి అనుకోండి, ఇలా నెక్ తీసుకుంటే ఇది ఫ్రంట్ అనుకుంటే ఇప్పుడు నేను ఏ విధంగా మార్క్ చేసుకున్నాను అలాగా డ్రెస్కి టాప్కి ఇలాగ అడుగుని చేసుకోవచ్చు. ఐడియా వచ్చిందా? నెక్ వరకు కూడా అట్లాగే మార్క్ చేసుకుని ఫ్లవర్స్ మీద నుంచి కిందకి పడేలాగా అది చేసుకోవాలి. బుటీస్ ఇచ్చాను ఫ్రంట్కి, బ్యాక్ నెక్ బ్యాక్కి ఇంకా బుట్టీస్ ఇవ్వను. నెక్ దగ్గర కిందని నెక్ కూడా రౌండ్గా ఇస్తాను, నెక్ రౌండ్ బ్యాక్ అంతా చూడండి. మరి ఫ్లవర్స్కి అయితే నేను రెడ్, ఆరెంజ్, ఇంకో గ్రీన్ కూడా యూస్ చేశానండి వైట్తో. లీవ్స్కి అయితే చాలా Colours యూస్ చేశాను. అయితే అది మీకు చూస్తుంటే హైలైట్స్కి వైట్, బ్లాక్ ఇచ్చాను, కొంచెం చిన్న గోల్డ్ Outliner కూడా ఇచ్చానండి. సరే మరి Design చేయడం చూద్దామా? చూసారు కదా, ఆ ఫ్లవర్ నేను ఎలా చెప్పానో అలా చేసుకున్నాక, Design చేసుకున్నాక ఫస్ట్ వైట్ని తీసుకున్నాను, ఫ్లాట్ రౌండ్ బ్రష్ తీసుకున్నాను, ఫ్లాట్ బ్రష్ కూడా తీసుకోవచ్చు. వైట్ ఇచ్చేసి దాని మీద నుంచి ఫస్ట్ గ్రీన్ తీసుకున్నాను ఒక కలరు. గ్రీన్ అంటే కొంచెం డార్క్ అనమాట ఇది. అంటే డ్రెస్ని బట్టి మనం Colours కాంబినేషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేశాను, వైట్ మీదనిచ్చాను, గ్రీన్ లోపల నుంచి ఇస్తున్నాను. అబ్జర్వ్ చేయండి. అలా ఫస్ట్ ఈ ఫ్లవర్ కొంచెం బ్లాక్తో పొలెన్స్ లాగా ఇచ్చాను, అంటే గ్రీన్ మీద బ్లాక్ అయితే బాగా కనిపిస్తుందని. ఇవండి నేను యూస్ చేసిన Colours. ఆరెంజ్ తీసుకుని ఇప్పుడు వేరే టైప్లో ఇస్తున్నాను. ఆరెంజ్ని ఫస్ట్ పెటల్లాగా వేసి వైట్ని పక్క నుంచి ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు రెడ్ తీసుకున్నాను.
వైట్ని మీద నుంచి ఇస్తున్నాను. పెటల్ మీద నుంచి స్ట్రోక్ లాగాలి. లాగితే మీకు ఆ డ్రై స్ట్రోక్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. అలా. సో ఇప్పుడు 3 Colours తీసుకున్నాను కదా, మళ్ళీ కొంచెం డల్ అనిపించి ఇంకొక వైట్ని కూడా మళ్ళీ ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఆ ఫ్లవర్స్ అయిపోయాయి. కానీ ఇంకా ఉన్న దాన్ని ఇంకో రకంగా ఫ్లవరీ రౌండ్ బ్రష్ని ముంచి జస్ట్ అద్దాను. అద్ది చిన్న కొన ఇస్తే ఇది ఒక ఫ్లవర్ అయింది చూసారా. ఇంకోటి చూపిస్తాను చూడండి. అలా ఇదైతే రౌండ్ గీసేసుకొని కూడా చేసుకున్నాను. అట్లా అలా 2-3 చేసుకుని ఇదొక బంచ్ చేస్తాను అనమాట. అలా దాన్ని జాయింట్ చేస్తున్నాను. సో మన డిజైన్లో ఒక సైడ్ ఒకటి, ఒక సైడ్ ఒకటి బంచ్ ఉండేలాగా చేస్తాను. మళ్ళీ వైట్ అండ్ పింక్ని ఇంకా లైట్ కలర్ చేసుకుని అక్కడక్కడ లైట్ కలర్ షేడింగ్ ఇస్తున్నాను. అంటే చూసారా ఎన్ని Colours యూస్ చేస్తున్నాను, కలర్ఫుల్గా ఉండే విధంగా నేను ట్రై చేస్తున్నాను అంతే. ఇప్పుడు ఒకవైపు బంచ్ ఇచ్చాను కాబట్టి ఇంకొక వైపు కూడా బంచ్ ఇచ్చేసాను. సేమ్ అదే గ్రీన్ చెప్పాను కదండి, డార్క్ గ్రీను. జస్ట్ బ్రష్ని చూసారా ఆనుస్తున్నాను, అప్పుడు దాని పెటల్ వచ్చేస్తుంది. అదిగో అలా అంటే ఆ పెటల్ షేప్ వచ్చేసింది. ఇప్పుడు ఈ గ్రీన్ డార్క్ గ్రీన్ అయిన తర్వాత ఇంకో గ్రీన్, అంటే ముందు ఆ గ్రీన్ అయిపోయాక ఇంకో గ్రీన్ స్టార్ట్ చేశాను, లైట్ ఇచ్చాను. అలాగే లీవ్స్కి 2-3 Colours మనం ఇవ్వచ్చండి. నేను మీకు డిజైన్లో ఎలా చూపించానో అలాగే చేస్తున్నాను కదా. మీరు ఎండింగ్ వరకు చూస్తేనే ఈ డ్రెస్ డిజైను, ఇది నేను Blouse design చూపిస్తున్నాను, డ్రెస్ కూడా చేశానండి, అది కూడా చూపిస్తాను చూడండి. మరి ఇప్పుడు మళ్ళీ అన్నీ జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసిన తర్వాత ఖాళీగా ఉండకుండా దాన్ని మనం మన ఐడియాతో ఫిల్ చేసుకుంటూ ఉండాలి. ఇవేవో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చేస్తున్నాను. అన్నీ రౌండ్ బ్రష్తోనే చేస్తున్నాను చూడండి. చూసారా, మళ్ళీ బ్లాక్ టచ్అప్స్ ఇస్తున్నాను కొంచెం హైలైట్కి. ఇది ఒక రకంగా చూడండి, డల్గా ఎక్కడ కనిపించకుండా ఒక బ్లాక్ తీసుకుని ఆ రకంగా ఇస్తున్నాను అనమాట.
ఫుల్ బ్లాక్ ఇచ్చేయకుండా అక్కడక్కడ ఇస్తూ ఉంటే ఆ ఎఫెక్ట్ వేరేగా ఉంటుందండి. మొత్తం Design అంతా బ్లాక్తో నింపేయకూడదు. చూడండి, నేను అక్కడక్కడే ఇస్తున్నాను పెటల్కి ఒక ప్లేస్లో. ఇది ఆయిల్ Painting ఎఫెక్ట్ అనమాట. ఈ రకంగానే ఆయిల్ పెయింటింగ్లో చేస్తామండి. ఇప్పుడు అది కూడా ఖాళీగా ఉండకుండా జస్ట్ ఏదో ఫిల్ చేస్తున్నాను. ఏం చేద్దాం అంటూ ఆలోచిస్తూ రకరకాలుగా మనకు వేస్తుంటే మన చేతిలో బ్రష్ ఉన్నంతసేపు ఏదో ఒక ఐడియా వస్తూనే ఉంటుందండి. ఆ రకంగా మనం మంచిగా వచ్చే విధంగా ట్రై చేయాలి. ఇది చూసారా, జస్ట్ చిన్న చిన్న ఏంటంటారు కంకుల్లాగా ఉంటాయి కదా, ఆ ఎఫెక్ట్ తెప్పించుదామని చేశాను. ఇంకా జస్ట్ వాటర్ లిక్విడ్ లాగా పెయింట్ తీసుకొని ఆ రకంగా కింద నుంచి మీదకి ఇచ్చేస్తే అదొక స్ట్రోక్ వచ్చింది. నాకు ఇది నచ్చిందండి. సో అందుకే అక్కడక్కడ ఇది ఇచ్చేస్తున్నాను. జస్ట్ దాన్ని ఇలా ఇలా కదుపుతుంటే అదొక ఎఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ లీవ్స్ని కూడా అలా వదలకుండా బ్లాక్తో చిన్న ఫినిషింగ్ ఇస్తున్నాను. మనకి ఎక్కడైనా ఖాళీగా ఉంది, ఇంకా ఇక్కడ ఇంకా పెయింట్ చేయాలి, ఇంకా చేస్తే బాగుంటుంది అనిపించిన దగ్గర మనం కొంచెం అందంగా చేసుకోవాలన్నమాట. ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అని అర్థమవుతుంది కదా. బ్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను. ఇదండి బ్లౌజ్ అయిపోయింది. నేను చెప్పాను కదా, పింట్రెస్ట్లో చూసి యాక్చువల్గా నేను ఈ Design ట్రై చేశానండి. ఎగ్జాక్ట్గా తెప్పించకపోయినా మనం ఆ రకంగా ఐడియాని తీసుకొని చేసుకోవచ్చు. చూసారా, కింద నేను ఎలా చెప్పాను ఆ రకంగా డ్రెస్కి అడుగుని చేసేసాను. మధ్యలో బుట్టీస్ ఇచ్చాను, నెక్ దగ్గర మీద నుంచి ఫ్లవర్స్ ఇచ్చాను. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ వెనకాతల నెక్ అంతా ఆ షేప్లో ఇచ్చాను, ఒక 7 సెంటీమీటర్స్ వరకు. కిందని ఇప్పుడు చెప్పిన విధంగానే కిందని ఇచ్చాను. చూసారా, ఇప్పుడు 3/4 స్లీవ్స్ అది మెజర్ చేసుకుని అక్కడ వరకు ఈ షేప్ సేమ్ నేను ఎలా చెప్పానో అలాగే ఉంది కదా. మరి ట్రై చేయండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.